భగవద్గీత ఎప్పుడు చెప్పాడు కృష్ణుడు? యుద్ధమయ్యి మొదలయ్యే ముందర అర్జునుడికి చెప్పాడు. వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అన్నారు. అంటే మొట్టమొదటి జగద్గురు. మరి భగవంతుడు భగవద్గీత మన కొరకు కీర్తించి ఆయన ఏం కోరుకున్నాడు మన నుంచి? అది మనం ఆలోచించాలి. అసలు ఎక్కడ చెప్పిండు, ఎప్పుడు చెప్పిండు, దేని కొరకు చెప్పిండు, దానిలో ఉన్న సారాంశం ఏంది? ఈ యొక్క సృష్టికి మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే
ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, మోటివేషనల్ స్పీకర్, శ్రీ శ్రీ భారతీతీర్థ పురస్కార గ్రహీత డాక్టర్ చెక్కిళ్ళ రాజేంద్ర కుమార్ గౌడ్ గారికి స్వాగతం. నమస్కారం అండి.
భారతీకరణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థం ఆశ్రయే.
అయ్యా, చాలామందికి భగవద్గీత గురించి, రామాయణం గురించి సందేహాలు ఉంటాయి. అందులో కొన్ని సందేహ నివృత్తి మీ నుంచి ఆశిస్తున్నాం. ముఖ్యంగా కొంతమందికి అపోహ ఉంది, భగవద్గీత వయసు పైబడిన వాళ్ళు చదువుకునే గ్రంథం అని. భగవద్గీత చదువుకోవడానికి వయసుతో సంబంధం ఉందంటారా?
మీకు విషయం చెప్తానండి. భగవద్గీత 18 అధ్యాయాలు, 700 శ్లోకాలు. అయితే అంటే ఇప్పుడు ఈ మధ్యన అంటే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ నుంచే ఆ ప్రిన్సిపల్ను చేంజ్ చేశారు. అదర్వైజ్ ఏముంటుండే అంటే కోర్టులో వెళ్తే భగవద్గీత మీద ప్రమాణం చేపించేవాళ్ళు. కోర్టుకు వెళ్ళే వ్యక్తి దేనికి వెళ్తాడు? న్యాయం జరగకపోవడం కానీ అన్యాయం జరిగితే కానీ. అయితే ఈ రెండు కూడా చూసుకుంటే నన్ను అడిగితే నేనేమంటానంటే, ఎప్పుడైతే ఒక పిల్లవాడే కానీ ఒక పాపనే కానీ 1వ తరగతి నుంచి 12వ తరగతికి వచ్చే వరకు ప్రతి సంవత్సరము అంటే 700 శ్లోకాలను మీరు 12 సంవత్సరాల కింద డివైడ్ చేస్తే సంవత్సరానికి ఎన్ని శ్లోకాలు అవుతాయి అవి నేర్పిస్తే ఈ కోర్టుకెళ్ళి ప్రమాణం చేసే అవసరమే పడదు.
వెళ్ళాను.
ఎందుకంటే భగవద్గీత అనేది ఒక మత గ్రంథం కాదు. తెలియని మూర్ఖులందరూ ఏం చెప్తారంటే ఒక మతానికి ఒక గ్రంథం ఉన్నది, ఇంకో మతానికి ఒక గ్రంథం ఉంది. అలాగే హిందూ మతానికి భగవద్గీత అంటారు. హిందూ మతం కాదు ఇది, సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మంలో భగవద్గీత ఏంటంటే మన దిక్సూచి. అంటే మనం ఇప్పుడు ఏదైనా కంపాస్ తీసుకుంటే అది నార్త్ ఎక్కడ చూపెడుతుందో మనకు తెలుస్తుంది. అలాగే మానవ జీవితానికి భగవద్గీత అది మనకు ఒక డైరెక్షన్ చూపెడుతుంది. ఈ డైరెక్షన్ చూపేటప్పుడు ఎందుకు డైరెక్షన్ అండి అంటే, ఈశ్వరుడు ఏం చేశాడంటే 84 లక్షల జీవరాశులను సృష్టించాడు. అంటే అందులో పంది రావచ్చు, ఒక పురుగు రావచ్చు, ఒక క్రిమికీటకాదాలు రావచ్చు. అట్లాగే మానవుడిని సృష్టించాడు. ఈ 84 లక్షల జీవరాశులలో మానవుడికి ఒక్కడికి మాత్రమే ఈ వాక్ ఇచ్చాడు, ఆలోచన పరిధి ఇచ్చాడు. కానీ అదేవిధంగా ఏంటంటే నువ్వు తప్పుతోవలనే పోవచ్చు, లేదా నువ్వు మంచి మార్గంలోనే పోవచ్చు. భగవద్గీత మనకేం నేర్పిస్తుందంటే ఏ మార్గాన పోతే ఈ జన్మ సార్థకం అవుతుందని చెప్పి భగవద్గీత నేర్పిస్తుంది. అందుగురించే చాలామంది అపోహ ఏందో అంటే ఎక్కడైనా భగవద్గీత చెప్తుందంటే ఓ స్నేహితుడు వెళ్తున్నాడు అనుకోండి, మనమే అంటాం, ఏరా ఇంత తొందరగా నువ్వు భగవద్గీత నేర్చుకోవాల్సిన అవసరం ఏముంది, రిటైర్మెంట్ అయినాక నేర్చుకోవచ్చు కదా అంటారు.
డిస్క్రెస్
సరే, రిటైర్మెంట్ అయ్యే వరకు నువ్వు నేను ఉంటామన్న గ్యారంటీ ఉందా? లేదు. రిటైర్మెంట్ అయిన తర్వాత నీ చెవులే వినబడకపోవచ్చు, నీ కళ్ళే కనబడకపోవచ్చు, లేదా మనం అనకూడదు కానీ చెప్తున్నాను, కాళ్ళు చేతులే పని చేయకపోవచ్చు. అప్పుడు నువ్వు భగవద్గీత వినే ఆవశ్యకత ఉండదు. ఎప్పుడైతే భగవద్గీత వినాలంటే నన్ను అడిగితే మన భారతదేశంలో 1వ తరగతి నుంచి కూడా తప్పనిసరిగా భగవద్గీత శ్లోకాలను పిల్లలకు నేర్పించేస్తే 12వ తరగతికి వచ్చేటప్పటికి వాడు యవ్వనంలోకి వస్తాడు. వచ్చినప్పుడు ఏం చేయాలో ఏం చేయకూడదో భగవద్గీత నేర్పిస్తుంది. భగవద్గీత అంటూ ఏం లేదని స్వధర్మం. ఇప్పుడు భగవద్గీత గురించి మనం మాట్లాడుతున్నాం. నేను ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు నేను నా ఆలోచనలో ఇక్కడికి వస్తున్నాను, ఈ ఛానల్తో మాట్లాడుతున్నాను, నా కర్తవ్యంను ఎలా నెరవేర్చాలనేది నేను ఆలోచిస్తాను. మీరేం ఆలోచించాలంటే, ఒక వ్యక్తి వస్తున్నాడు, అతన్ని నేను ఏ ప్రశ్న వేస్తే నలుగురు ఉపయోగపడుతుంది, ఇదే భగవద్గీత. అంతేగాని అదేదో పెద్ద కొండలాగా మనం దాన్ని క్రియేట్ చేసి దానికి మనం దూరం అవుతున్నాం. అలా దూరం కాకూడదు. ప్రతిరోజు ప్రతిరోజు అంటే ప్రతిరోజు కూడా చిన్నపిల్లలే కావచ్చు, పెద్దవాళ్ళే కావచ్చు, వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళే కావచ్చు, అందరూ చేయాలి. కానీ ఇంకొక దురదృష్టం ముఖ్యంగా ఈ తెలుగు రాష్ట్రాలలో ఏమైందంటే, మనందరికీ తెలిసిందే, ఘంటసాల భగవద్గీత చాలా బ్రహ్మాండంగా అతను ఆలపించాడు. తనకు ఆయాసం వస్తుంది, ఆరోగ్యం క్షీణించింది, అయినా కానీ ఇది ఆఖరు రికార్డింగ్ అని చెప్పేసి తను కష్టపడి చేసి ఏం చేశాం మనము? ముఖ్యంగా ఎప్పటి నుంచి అంటే శ్రీమతి ఇందిరాగాంధీ చనిపోయారు 1984లో. అప్పుడు ఏం చేశారు, 3 రోజులు భారతదేశం అంతా బంద్ ఉంటే తెలుగు రాష్ట్రాలలో ప్రతి స్ట్రీట్ కార్నర్లో ఆ భగవద్గీత పెట్టారు.
సంతాప దినం
అప్పటి నుంచి ఏమైంది, చనిపోయిన వాళ్ళ ఇంట్లో భగవద్గీత పెడుతున్నారు, బ్రతుకున్న వాడింట్లో పెడతలేరు. అంటే అది ఏమైపోయింది, భగవద్గీత అంటే చనిపోయిన వాళ్ళ ఇంట్లో. అది మహా తప్పు. చనిపోయిన వాడు ఎక్కడ వింటాడండి, బ్రతుకున్నవాడు వినాలి, తన జీవితాన్ని బాగుపరుచుకోవాలి. అది కూడా ఏంటిది, భగవద్గీత ఎప్పుడు చెప్పాడు కృష్ణుడు? కృష్ణుడు యుద్ధంలో అంటే యుద్ధం అయ్యి మొదలయ్యే ముందర అర్జునుడికి చెప్పాడు. అది మనం ఆలోచించాలి, అసలు ఎక్కడ చెప్పిండు, ఎప్పుడు చెప్పిండు, దేని కొరకు చెప్పిండు, దానిలో ఉన్న సారాంశం ఏంది, అది తెలుసుకున్నాం అనుకోండి, అప్పుడు మనందరికీ కూడా దాని లోపల ఒక ఇంట్రెస్ట్ పెరుగుతుంది. అందుగురించి ఏమంటారంటే, వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అన్నారు. అంటే మొట్టమొదటి జగద్గురు అంటే ఒక మాస్టర్ అనుకోండి, ఒక గురువు అనుకోండి, ఈ యొక్క సృష్టికి మొట్టమొదటి గురువు ఎవరయ్యా అంటే కృష్ణుడు. ఆ కృష్ణుడు తర్వాతనే వ్యాస మహర్షి వచ్చాడు, ఆ తర్వాత ఆదిశంకరాచార్యులు వచ్చారు, తర్వాత పీఠాధిపతులు వచ్చారు. ఆ కృష్ణుడు మనకు నేర్పించాడు, కష్టపడ్డాడు. మీరు విష్ణు సహస్రనామం చదువుతారండి, మీరు దేవుణ్ణి కీర్తిస్తూ చదువుతారు.
లలిత సహస్రనామం చదువుతారు, అమ్మవారిని కీర్తిస్తూ చదువుతాడు. కానీ దేవుడే మన కొరకు కీర్తన చేశాడు, అదే భగవద్గీత. ఆలోచించండి, అక్కడ తను ఏం లాభం పొందాడు? మీరు విష్ణు సహస్రనామం చదివినా, లలిత సహస్రనామం చదివినా, లేకుంటే భజగోవిందం చదివినా అంత అయిపోయినాక మనం ఏమంటాం? స్వామి నాకు ఈ ఇబ్బంది ఉంది, ఇబ్బంది తొలగించు, లేదా మా పిల్లవాడికి ఉద్యోగం రావాలి, పిల్లవాడికి చదువు రావాలి, పిల్లవాడికి అది రావాలి, ఇది రావాలి, బోలెడని మనం కోరికలు కొడతాం. మరి భగవంతుడు భగవద్గీత మన కొరకు కీర్తించి ఆయన ఏం కోరుకున్నాడు మన నుంచి? మీరు ఒక మంచి దారిలో ఉన్నాడు, అది తాను చెప్పలేదు, ఇది ఇచ్చాడు, నీ ఇష్టం, నువ్వు ఒకవేళ నీకు నచ్చితే వెళ్ళు, లేకపోతే లేదు, మళ్ళీ నీవు ఇంకొక జన్మలో నువ్వు మానవుడుగా పుడతావో పుట్టవో కూడా తెలియదు కదా. ఆ విధంగా చెప్పారు కనుక భగవద్గీత అనేది ఈ ఏజ్ వాళ్ళకే అని చెప్పి రిస్ట్రిక్ట్ చేయకుండా చిన్నప్పటి నుంచే మనం నేర్పించడం మొదలు పెడితే వాడు మహా ఉత్తమమైన పురుషుడు అవుతాడు. ఏ రేపొద్దున ఏ కోర్టులోకి పోయి ప్రమాణం చేసే అవకాశం రాదని చెప్పేసి మనం అనుకోవాలండి.
చాలా చక్కగా చెప్పారు. భగవద్గీత జనజీవనంలో ప్రతి ఒక్కరూ పాటించాల్సింది, అది నిత్యం వేదంగా భావించాల్సిన విషయంగా చెప్పారు.
అది ఉపనిషత్తేనండి.
ఉపనిషత్తు అది.
కృష్ణుడే చెప్తాడు కదా, ఇవాళ కొత్తగా నేను చెప్తలేని ఇది ఉపనిషత్తులో ఉన్నదే నేను చెప్తున్నా అంటాడు. అంటే అలా చెప్పుకుంటూ ఎన్నో జన్మల నుంచి నేను చెప్తూ వస్తున్నా అన్నాడు. మొట్టమొదటిసారి కాదని లేదు కృష్ణుడు. అందుగురించి ఏంటంటే అది మనకు ఒక సంపద. ఆ సంపదను మనం కాపాడుకోవాలి, ముందు తరాలకి ఇవ్వాలి. మనము మన ఇంట్లో ఉన్న 300 గజాల ఫ్లాటో లేకపోతే అపార్ట్మెంటో మన పిల్లలకి ఇవ్వడం కాదండి. మనం పిల్లలకి ఇవ్వాల్సింది ఏదంటే భగవద్గీత, రామాయణము, భారతము, భాగవతము ఇవి ఇచ్చామనుకోండి, అది మహాసంపద. అది అండి.
సనాతన ధర్మంలో సంస్కృతే మన ధనం అని చెప్పి చాలా చక్కగా సెలవిచ్చారు.
జై శ్రీకృష్ణ.
ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.